అందరికీ నమస్కారం. Prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, 5/6/2024 పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 సీట్లలో 8 సీట్లు బీజేపీ పార్టీ వారు, 8 సీట్లు కాంగ్రెస్ పార్టీ వారు, 1 సీటు ఎంఐఎం పార్టీ వారు గెలవడం జరిగింది. మిగతా పార్టీలు, మిగతా అభ్యర్థులు అందరూ కూడా ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, నల్లగొండ, భువనగిరి ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో బొందబెట్టవలసినటువంటి పార్టీలకు ఓట్లు వేసి అందలం ఎక్కించారు ప్రజలు. ఎందుకు మరి ఆ పార్టీకి ఏదైతే గెలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉందో, అదేవిధంగా సమీప ప్రత్యర్థి అయినటువంటి బీజేపీ పార్టీ కానీ, మూడో స్థానం వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ మూడు పార్టీలను మనం బొందబెట్టాలి అని మొదటి నుంచి చెప్తున్నాం. కానీ ప్రజలు ఆ మూడు పార్టీలకే ఓట్లు వేశారు. భువనగిరిలో అదేవిధంగా నల్లగొండలో గెలిచినటువంటి ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఏమైనా కష్ట సుఖాలు తెలుసా? వారి ఇండ్లు ఎవరికైనా తెలుసా? వారి గురించి ఎవరికైనా తెలుసా? వారు పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఏమైనా సహాయం చేశారా? ఎవరికైనా ఎప్పుడైనా ఏమైనా పని చేసి పెట్టారా? అయినా సరే రెండు నియోజకవర్గాల్లో పేద మధ్యతరగతి ప్రజలు గంపగుత్తగా ఓట్లు గుద్ది మొదటి స్థానం కాంగ్రెస్ పార్టీ గెలిపించారు, రెండో స్థానంలో బీజేపీని తీసుకొచ్చారు, మూడో స్థానంలో బీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చారు. ఈ మూడు పార్టీలను అసలు వాస్తవంగా మనం బొందబెట్టాలి. ఈ మూడు పార్టీలను నామరూపాలు లేకుండా చేయాలి. ఎందుకంటే నేను prajavani party అభ్యర్థిగా భువనగిరి ఎంపీగా పోటీ చేసి ప్రతిరోజు కూడా ఆ పార్టీలు ఏ రకంగా మనకు నష్టం జరగజేస్తున్నాయి, ఆ పార్టీలు ఏ రకంగా పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి శత్రువులుగా వ్యవహరిస్తున్నాయో విశదీకరించడం అనేది జరిగింది, చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆ మూడు పార్టీలనే ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానంలో ఉంచారు ఓటర్ మహాశయులు. నాకైతే 1792 ఓట్లు నీతివంతులు, ధర్మాత్ములు, నా అభిమానులు, prajavani party శ్రేయోభిలాషులు నాకు 1792 ఓట్లు భువనగిరి నియోజకవర్గంలో స్వచ్ఛందముగా ఎటువంటి ప్రలోభానికి గురి కాకుండా ఓట్లు వేసినారు. వారందరికీ కూడా నమస్కారాలు, వారందరికీ కూడా హ్యాట్సప్ తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ మూడు పార్టీలకు ఓట్లు వేసినటువంటి ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకు మీరు ఓట్లు వేస్తున్నారో మరి నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో బయట లంచాలు, అవినీతి పెరిగినాయి అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కాదా, బీజేపీ పార్టీ కాదా, బీఆర్ఎస్ పార్టీ కాదా? అదేవిధంగా ఈరోజు ధరలు, నిత్యావసర ధరలు ఈ విధంగా పై పైకి పెరిగిపోతున్నాయంటే, పెట్రోల్ డీజిల్ రేటు పెరిగిపోతున్నాయంటే ఈ పార్టీలు కావా? అదేవిధంగా గ్రామాలలో ఎకర్నాములని డిపాజిట్ల పేరుతోని పేద ప్రజల్ని దోచుకునేటువంటి విధానము ఈ మూడు పార్టీల నాయకులే చేస్తున్నారు కదా, ఈ మూడు పార్టీలే చేస్తున్నాయి కదా. అదేవిధంగా మద్యం షాపులని అభివృద్ధి చేస్తున్నది ఈ మూడు పార్టీల వారే కదా. తాగమని నేర్పేది ప్రజలకి ఈ మూడు పార్టీల వారే కదా. ఈరోజు ప్రైవేటు స్కూల్లో విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారంటే కారణము ఈ మూడు పార్టీలు కాదా? ప్రభుత్వ హాస్పిటల్స్ నిర్వీర్యం అయిపోయి, ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అయిపోయి, ప్రైవేటు రంగంలో ఉన్న హాస్పిటల్స్, ప్రైవేట్ రంగంలో ఉన్న స్కూల్స్ దినదినాభివృద్ధి చెందుతున్నాయంటే కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం కాదా? బీజేపీ పార్టీ ప్రధాన కారణం కాదా? బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కారణం కాదా? మరి ఎందుకు ఆలోచన చేసుకుంటలేదు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు? అదేవిధంగా ఈరోజు భూదందాలు చేసేదైనా, ఇసుక నమ్ముకునేదైనా, గనులు అమ్ముకునేదైనా, దేవాలయ భూములు ఆక్రమించుకునేదైనా, ప్రభుత్వ భూములు ఆక్రమించుకునేదైనా, కల్తీ వ్యాపారాలు చేసేదైనా, ముఖ్యంగా బ్యాంకు అప్పులు ఎగ్గొట్టేటువంటి నాయకులు ఈ మూడు పార్టీల్లోనే ఉన్నారు కదా. మరి ఎందుకు ఓట్లేస్తున్నారు? అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మత చిచ్చు పెట్టడం, కుల వ్యవస్థను ఎంకరేజ్ చేయడం, కులాలను ఎంకరేజ్ చేయడం, ఉచితాలు ప్రకటించడము, పేద ప్రజల్ని ఆగమాగం చేస్తున్నటువంటి ఈ మూడు పార్టీలకు ఎందుకు ఓట్లేస్తున్నారో మీరు ఆలోచన చేసుకోవాలి. నేను మొదటి నుంచి కూడా ఈ మూడు పార్టీలను బొందబెట్టమని చెప్తున్నాను. ఈ మూడు పార్టీలను కట్టగట్టి బావిలో పడేయండి అని, ఈ మూడు పార్టీలు నామరూపాలు లేకుండా చెయ్యండి అని మీకు విజ్ఞప్తి చేస్తూ వస్తున్నాను. కానీ మీరు ఓట్ల కాడికి వచ్చేసరికి అక్కడి ఆ మూడు పార్టీలకే వేస్తున్నారు. ఒకటో పార్టీ, రెండో పార్టీ, మూడో పార్టీ.
ఆ మూడు పార్టీల నాయకులే ఇళ్ళ నుంచి అండ్లకి, అండ్ల నుంచి ఇళ్ళకి, ఇళ్ళ నుంచి అండ్లకు పోయి స్వరూపాలు మార్చుకొని, ఆకారాలు మార్చుకొని పార్టీ గుర్తులతో వస్తున్నారన్న సంగతి మనందరికీ తెలుసు కదా. ఏమిటి ఆలోచన చేసుకోవాలి. విద్యావంతులు, విజ్ఞానవంతులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఆలోచన చేసుకోవాలి. నిత్యం మనల్ని ఆగం చేసే ఈ డట్టి మూడు పార్టీలను మీరు ఎందుకు ఆదరిస్తున్నారు అనేది నాకు అర్థం కావడంలా. Prajavani party ఫౌండర్ ప్రెసిడెంట్గా, ఒక సీనియర్ సిటిజన్గా, విద్యావంతుడిగా, భువనగిరి ఎంపీ అభ్యర్థిగా, స్థానికుడిగా పోరాటం చేస్తూ రాజకీయాలంటే నీతివంతంగా ఉండాలి, రాజకీయాలంటే భావితరాల వారికి అభివృద్ధి పడేటట్టుగా ఉండాలి, కష్టసుఖాలు తెలిసిన వ్యక్తి ఉండాలి, సరస్వతి పుత్రులు ఉండాలి, పేదరిక కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి చట్టసభల్లో ఉండాలని నేను ప్రతిరోజు కూడా 6 వాహనాలు పెట్టి 50 మంది, 25 నుంచి 50 మంది చేత ప్రచారం నిర్వహించి ప్రతి మండల హెడ్ క్వార్టరు, ప్రతి మేజర్ విలేజ్కి వెళ్ళి చెప్తుంటే చూశారు, విన్నారు, నవ్వారే తప్ప ఓటు దగ్గరకు వచ్చేసరికి 200 ఇచ్చిన వారికి, 300 ఇచ్చిన వారికి, కులాలు రెచ్చగొట్టిన వారికి, మద్యం షాపులు రెచ్చగొట్టిన వారికి, లంచాలు పెరిగిన వారికి, దోసుకున్న వారికి, అవినీతి పరులకు ఓట్లు వేశారు. ఇది న్యాయమా, సమంజసమా? అంటే బొందబెట్టవలసిన పార్టీలనేమో పైకి తీసుకొస్తున్నారు, గెలిపించవలసిన ప్రజావాణి పార్టీనేమో ఇబ్బందులకు గురి చేస్తూ ఓట్లు వేయకుండా తిరస్కరిస్తున్నారు. ఈ తిరస్కరణా భావము పేద మధ్యతరగతి ప్రజల వినాశనానికి దారితీస్తుంది తప్ప లాభపడదు. ఈరోజు నల్లగొండ ఎంపీ అభ్యర్థి గెలిచినటువంటి వ్యక్తి కానీ, అదేవిధంగా భువనగిరిలో గెలిచిన వ్యక్తి కానీ, వారికి ఆల్రెడీ వేల కోట్ల ఆస్తులు, రాజకీయ అండ, కుటుంబ నేపథ్యము, దొరతనము, పటేల్గిరి, అదేవిధంగా వారి యొక్క ధన దాహానికి ఏ రకంగా ప్రజలు విలవిల ఆడిపోతున్నారో మీ అందరికీ తెలుసు కదా. మరి ఎందుకు ఆలోచన రావడం లేదు? యూత్కి ఎందుకు రావడం లేదు? ఉద్యోగులకు ఎందుకు రావడం లేదు? ఉపాధ్యాయులకు ఎందుకు రావడం లేదు? ఈరోజు ఉపాధ్యాయులు అంటారు ఖాళీలు ఉన్నాయి, ప్రమోషన్లు లేవు, డిఏలు లేవు, పిఆర్సీ లేదు, వాచ్మెన్ లేడు, స్వీపర్ లేడు, నాన్ టీచింగ్ లేదు, జోనల్ సిస్టమ్ లేదు, పొద్దున్న లేస్తే బాధలే చెప్తారు. మరి ఎందుకు ఓట్లు వేసినట్టు వారికి?
అదేవిధంగా యూత్, చదువుకున్న పిల్లలు, మాకు రిక్రూట్మెంట్ లేదు, మాకు ఉద్యోగాలు లేవు, పేపర్లు అవుట్ అయిపోతున్నాయి, మా వయసు పోతుంది, మాకు నిరుద్యోగ భృతి లేదు, మాకు అప్పిచ్చేవాడు లేడు అని పొద్దున్న లేస్తే మొత్తుకుంటున్నారు. మరి మళ్ళా ఈ మూడు పార్టీలకే ఓట్లు వేశారు. ఇది సమంజసమా? అటనే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూలీ చేసుకొని బతుకుతున్నాం, అప్పులు చేసి బతుకుతున్నాం, పిల్లలు చదివించలేకపోతున్నాం, కుల వివక్షకు గురవుతున్నాం, గ్రామాల్లో దౌర్జన్యానికి గురవుతున్నాం, వివాదాలకు గురవుతున్నాం అని పొద్దున్న లేస్తే చెప్తున్నారు. మరి ఓట్లు ఎందుకు వేసినారు వాళ్ళకి మీరు? ఇది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదా మీ అందరికీ కూడా? అందుకనే మిత్రులారా, ఒక ఇంటికి పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, ప్రజాస్వామ్యంలో పిల్లర్ లాంటివి ఎన్నికలు. ఈ ఎన్నికల సమయంలో కనుక మనం సరి అయిన వ్యక్తికి ఓటు వేయకపోతే మన భవిష్యత్ అంతా నాశనం. ఈరోజు 5 సంవత్సరాలకు కావలసిన ఎంపీని మనం ఎన్నుకున్నాం. ఎవరిని ఎన్నుకున్నాం? దొరలు ఎన్నుకున్నాం, పటేళ్ళని ఎన్నుకున్నాం, ధనవంతులను ఎన్నుకున్నాం, భూస్వాములను ఎన్నుకున్నాం, కష్టసుఖాలు తెలవని వ్యక్తులను ఎన్నుకున్నాం, చట్టాన్ని ఉల్లంఘించే వ్యక్తులను ఎన్నుకున్నాం. వీళ్ళకి ఇవాళ ప్రోటోకాల్ కల్పించి పెద్ద పెద్ద కార్లు ప్రొవైడ్ చేసి గవర్నమెంట్ ఖర్చు మీద ఢిల్లీ తిరిగి దేశవ్యాప్తంగా తిరగడానికి మనం అవకాశం ఇచ్చాం. వారు సుఖంగా జీవించడానికి అవకాశం ఇచ్చినాం. తరతరాలకు సరిపోయేటువంటి సంపద వాళ్ళు సంపాదించుకోవడానికి మనం అవకాశం ఇచ్చాం. ఏమిటి ఇది? ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. Prajavani party అభ్యర్థిగా నేను నిస్వార్థంగా మీ అందరికీ అన్ని విషయాలు చెప్పాను. స్థానికుడిగా నేను మాట్లాడాను, తుంగతుర్తి నియోజకవర్గ స్థానికుడిగా. మరి మండలాల ప్రజలు, గ్రామాల ప్రజలు ఆ మూడు పార్టీలను ఆదరించారు. ఆ మూడు పార్టీల దగ్గర ఏమున్నది? దౌర్జన్యము కదా. ఆ మూడు పార్టీల దగ్గర ఏమున్నది? హింసా మార్గం ఉంది కదా. ఆ మూడు పార్టీల దగ్గర ఏమున్నది? లంచగొండితనం ఉంది కదా. ఆ మూడు పార్టీల దగ్గర ఏమున్నది? దొరతనం ఉన్నది కదా. మరి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదా? Prajavani party ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తే నాకు 1792 ఓట్లు వేశారు మహానుభావులు. మార్పు కోరుకునేవారు, నీతివంతులు, చట్టాన్ని గౌరవించేవారు, రాజ్యాంగం గౌరవించేవారు, సరస్వతీ పుత్రుని గౌరవించేవారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి? మన కంటిలో మనం ఏళ్ళు పొడుచుకుంటున్నాం, మన అభివృద్ధిని మనం ఆపుకుంటున్నాం, మన పిల్లల భవిష్యత్తును మనం చెడగొడుతున్నాం.
మద్యానికి ఓటేయాలా? 200 300 ఓటేయాలా? దొరలకు ఓట్లేయాలా? పటేళ్లకు ఓట్లేయాలా? భూస్వాములకు ఓట్లేయాలా? కూలీ జనాన్ని చూసి ఓట్లేయాలా? అవసరమా? ఇది చాలా ఇబ్బందికరము భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకు ఇబ్బందికరం, దేశ భవిష్యత్తుకు ఇబ్బందికరం, మన ప్రాంతాల అభివృద్ధి చెందడానికి ఇబ్బందికరమైన అంశమని మీకు prajavani party founder ప్రెసిడెంట్గా ఆవేదనతో చెప్తున్నాను మిత్రులారా. మీకు మొదటి నుంచి చెప్తున్నా, ఈ కార్పొరేట్ పార్టీలు మూడు పార్టీలు కూడా, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, వాళ్ళు ఎన్నికలు రాగానే లాలూచి పడతారు. వాళ్ళ క్రిమినల్ సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టిన బ్యాంక్ అప్పుల్లో అరెస్టు కాకుండా ఉండడానికి ఒకరినొకరు బదులుకుంటూ వాళ్ళు గెలవడానికే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ వారసులు గెలవడానికే ప్రయత్నం చేస్తారు. ఇది నగ్న సత్యం అనే విషయం మీ అందరికీ చెప్తున్నాను నేను. మరి ఎందుకు మీరు మారడం లేదు? ఎందుకు ఆలోచన చేయడం లేదు? నిరుద్యోగులు చాలామంది మాకు ఉద్యోగాలు లేవు, ఆటోలు తోలుతున్నాం, కూలి పనికి పోతున్నాం, ఉపాధి హామీ పనులకు పోతున్నాం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాం, చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. మరి ఏది మార్పేది? అందుకనే మన కంటిలో మనం ఏళ్ళు పొడుచుకుంటున్నాం. సునాయాసంగా మనల్ని దోచుకోవడానికి వాళ్ళకు అన్ని రకాలుగా అధికారాలు ఇస్తున్నాం, అన్ని రకాలుగా వారికి సహాయం చేస్తున్నాం. ఓటనే వజ్రాయుధం లాంటి ఓటుని దుర్వినియోగం చేసుకొని మన నెత్తి మీద ఒక కుబేరుణ్ణి, మన నెత్తి మీద ఒక అవినీతి పరుణ్ణి, మన నెత్తి మీద ఒక ధనవంతుడిని, మన నెత్తి మీద ఒక సమాజాన్ని హింసా మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేసేటువంటి ప్రతినిధులని మనం ఎన్నుకుంటున్నాం మిత్రులారా. ఇది మాకు బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను ఓడిపోవడం అనేది జరగలేదు. ఎందుకంటే నేను ఏమనుకున్నాను, పోటీ చేయాలి, ప్రచారం చేయాలి, ఓటు అడగాలనుకున్నాం. మా స్టెప్స్ క్లోజ్ అయిపోయినాయి. ఈ ఓట్లు వేయటము వేయకపోవడం అనేది మీ బాధ్యత. అందుకని మేమెన్నడూ ఓడిపోము. ఓడిపోయేది మన భవిష్యత్తు, ఓడిపోయేది పేద ప్రజలు, ఓడిపోయేది మధ్యతరగతి ప్రజలు. ఏది ఏమైనప్పటికీ బొందబెట్టవలసిన పార్టీలను ఆదరించారు, గెలిపించవలసిన పార్టీని ఓడించారు. సమాజానికి అవసరమయ్యే ఏ ఒక్క పని కూడా చేయనటువంటి కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానంలో పెట్టారు. ఇది చాలా బాధాకరమైన అంశం. అందరూ ఆలోచన చేసుకోవాలి.
పొద్దున్న లేస్తే తిడతారు వాళ్ళని. మా ఊళ్ళే కన్నాలు పెట్టమంటుర్రు, మా ఊళ్ళే మాకు పట్టాలు కావట్లేవు, మాకు పెన్షన్లు రావట్లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు, మాకు కాలువలు లేవు, మాకు నీళ్లు లేవు, మాకు రోడ్లు లేవు, ఓ ఏ కరువు పెడతారు. మరి ఓట్ల కాడికి వచ్చేసరికి మళ్ళా ఆ దోచుకునే వ్యక్తులకు, ఆ దోచుకునే పార్టీలకు, ఆ దోచుకునేటువంటి నాయకులకే మీరు ఓట్లు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. చదువుకునేది ఒకటి, నేర్చుకునేది ఒకటి, ప్రాక్టికల్గా అనుసరించేది ఇంకొక మార్గం అయిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. అందుకని మీ ఇష్టం. మేమైతే చెప్తున్నాం, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక రిటైర్డ్ ప్రిన్సిపల్గా భవిష్యత్తుని మేము కాపాడడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు సహకరించకపోతే, మీరు ఓటు వేయకపోతే నష్టం జరిగేది కూడా పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకే తప్ప ఇంతో కొంత ఆస్తున్న వ్యక్తులకి ఎటువంటి నష్టం జరగదు. ఏది ఏమైనప్పటికీ మళ్ళీ మనం 5 సంవత్సరాల కష్టాలు అనుభవించవలసిందే, డీజిల్ రేట్లు అనుభవించవలసిందే, పెట్రోల్ రేట్లు అనుభవించవలసిందే, నిత్యావసర వస్తువులు అనుభవించవలసిందే, బస్సు రేట్లు, రైలు రేట్లు పెంచుతారు, అవన్నీ మనం అనుభవించవలసిందే, ట్యాక్సెస్ అనుభవించవలసిందే, ఎకర్ణాలు కట్టవలసిందే, మద్యం షాపులు ఇంకా డెవలప్ అవుతాయి, అలాగే కల్తీ వ్యాపారాలు డెవలప్ అవుతాయి, అలాగే అశాంతి డెవలప్ అవుతుంది, అలాగే దోచుకోవటాలు మొదలవుతాయి, దోపిడీలు మొదలవుతాయి. మళ్ళీ పేదవాడు ఎక్కడున్నవరా అంటే నేను అక్కడే ఉన్నా, వెనకటేసిన గొంగడి దగ్గరే ఉన్నా, నా బతుకు అక్కడే ఉంది, నేను పైకి రాలేదు అని కన్నీళ్లు చేసుకుంటూ చెప్పవలసినటువంటి పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఏది ఏమైనటువంటి ప్రజావాణి పార్టీకి భువనగిరి ఎంపీ అభ్యర్థిగా నాకు 1792 ఓట్లు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. కానీ బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలవడం, కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవడం, ప్రజలతోని ప్రత్యక్ష సంబంధాలు లేని వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా గెలిచి పార్లమెంటుకు వెళ్ళడం అనేది చాలా బాధగా ఉన్నది. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలని తెలియజేస్తూ, బొందబెట్టవలసిన పార్టీలను మీరు పైకి తీసుకొచ్చినారు. 5 ఏళ్ళు మళ్ళీ మనం అనుభవించవలసిన అవసరం వచ్చిందని తెలియజేస్తూ, ఇకనైనా ప్రజావాణి పార్టీని రాబోయే అన్ని ఎన్నికల్లో గెలిపించాలని భువనగిరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు 1792 ఓట్లు వేసినటువంటి మహానుభావులకి చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై prajavani party.